తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. వారందరినీ స్థిరపరిచి హెచ్చించి ఈ లోక మాలి మాలిన్యము నుండి విడిపించి నిత్య రాజ్యమునకు నడుపును. నా ప్రియమైన దేవుని పిల్లలారా, మీరెంతకాలము పాపములో జీవించెదరు? మీరెంతకాలము అన్యాయస్తులుగా బ్రతికెదరు? మీరెంతకాలము మీ పొరుగువారి పట్ల బాధాకరంగా బ్రతికెదరు? మీరు మారు మనసు పొందండి. మీ పొరుగువారిని ప్రేమించి మీ పొరుగువారి క్షేమాన్ని కోరుకోండి. మీ పాపములను మీరు విడిచిపెట్టిన ఎడల మీకు క్షేమము కలుగును, మీ కుటుంబాలకు దీవెన కలుగును. ప్రభు అయిన యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును. అప్పుడు మీకు సమాధానము కలుగును. నా ప్రియమైన బిడ్డ, జీవితంలో నెమ్మది లేదు, సుఖము లేదు, సంతోషము లేదు. నా జీవితము ఎందుకిలా అయిపోచున్నది అని బాధపడుతున్నావా? నా ప్రియ బిడ్డ, నీ బాధను నేను చూచాను. నీవు దిగులు చెందుట నేను చూచాను. నీవు దేవుని వైపు తిరిగి ఆయనకి మ్రొక్కి నీ జీవితమును సరిచేసుకో. నీ పాపములను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి పరిశుద్ధముగా జీవించిన యెడల నీకు నెమ్మది కలుగును. నా ప్రియమైన బిడ్డ, అప్పులు తీరటం లేదని ఆలోచిస్తున్నావా? ప్రమోషన్ రావట్లేదని చింతిస్తున్నావా? నా ప్రియమైన బిడ్డ, నువ్వు చింతించకు. యెహోవాకు మొరపెట్టిన ఎడల ఆయన నీకు సహాయము చేయును.
నీకు విడుదల కలుగజేయును. కనుక నీవు లేచి యెహోవా తట్టు తిరిగి యెహోవా నామమున ప్రార్థన చేయుము. ఆయన నీ హృదయవాంఛలను తీర్చును, నీ సమస్యలన్నిటికీ సమాధానము అనుగ్రహించును. నా ప్రియమైన బిడ్డ, నీవెందుకు దిగాలుగా ఉంటున్నావు? నీవెందుకు మౌనంగా ఉంటున్నావు? నీవెందుకు బాధపడుతున్నావు? అందరూ దూరమయ్యారని చింతిస్తున్నావు. నేను నీకు తోడుగా ఉన్నాను. నిన్ను విడువను, ఎడబాయను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే. పర్వతాలు తొలగిపోయినా నా కృప నిన్ను విడిచిపోదు. నా కుమార్తె, నా కుమారుడా, సంతోషించు. ఎవరూ లేరని దిగులు పడకు. నేను నీకు తోడై ఉన్నాను. ప్రియా దేవుని బిడ్డ, నీవెందుకు కలవరపడుచున్నావో నేను ఎరుగుదును. నా జీవితము ఇలా అయిపోయిందని, నా అనుకున్న వారందరూ నన్ను వదిలి వెళ్ళిపోయారని, జీవితంలో సంతోషము లేదని, జీవితంలో నెమ్మది లేదని నీవు కలవరపడుచున్నావు, నీవు ఆవేదన పడుచున్నావు. నా జీవితంలో కలతలు కడగండ్లు వచ్చాయి, అప్పుల సమస్యలో నేను ఉండిపోయాను, నన్ను ఆదుకోవలసిన వారు నన్ను వదిలి వెళ్ళిపోయారు, నేను ఎంత మార్చుకున్నానో నన్ను ఎవరు కూడా ఇష్టపడట్లేదని బాధపడుతున్నావా? నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీ దేవుడినై ఉన్నాను.